సీతారాముల చిత్రాలను తొలగించి వాటి మీద చెత్త చిత్రాలు వేస్తున్నారు. తిరుపతిలో ఆధ్యాత్మికత అనేది ప్రశ్నార్థకరంగా మారుతోంది. హిందువులు అనేవాళ్ళు, హిందూ సంఘాలు నిద్రపోతున్నాయేమో అర్థం కావడం లేదు. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. గతంలో తిరుపతిలో గత ప్రభుత్వం అంటే 14-19లో టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మహిళా యూనివర్సిటీ కాడ నుంచి బాలాజీ కాలనీలో ఉన్నటువంటి క్యాంపస్ స్కూల్ వరకు, అలాగే ఎదురుగా ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ వరకు ఆధ్యాత్మిక చిత్రాలతో శ్రీ విష్ణు పురాణం, శివపురాణం, రామాయణం లాంటి బొమ్మలతో చాలా అద్భుతంగా పెయింటింగ్ వేయించారు. దీని ద్వారా ప్రజల్లో భక్తిభావం పెరుగుతూ ఉండింది. ఒక్కసారి ఈ చిత్రం మీరు చూడండి. చిత్రం చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవరో ఈ ఫోటో నాకు పంపించడం జరిగింది. ఈ ఫోటోను కూడా మీకు డిస్ప్లే చేస్తున్నా. అక్కడ ఉన్నటువంటి ఆ శివునికి ఒక భక్తుడు ఏ విధంగా దండం పెడుతున్నారో చూడండి. ఇలా భక్తిభావం పెంపొందించే విధంగా ఉండాలే కానీ ఇది పార్టీల యొక్క మెప్పు కోసం అనే టైప్లో ఉండకూడదని నేను ప్రాధాయపడుతున్నా. గత ప్రభుత్వం ఈ రామాయణం బొమ్మలపైన వైట్ పెయింట్ వేసి దానిపైన వారి యొక్క పార్టీ రంగులు వేయడం జరిగింది. దీన్ని కూడా మేము పోరాడాం, కొట్లాడాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. ఈ ఆగమేఘాల మీద మరుసటి రోజుకంతా ఈ పార్టీ రంగులు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటిపైన కూడా వైట్ పెయింట్ వేయడం జరిగింది. తర్వాత మేము అడిగితే వాళ్ళు ఖచ్చితంగా మేము మళ్ళీ తిరిగి రామాయణ మహాభారత బొమ్మలు వీటిపైన వేస్తాము, పునర్నిర్మిస్తాము అని చెప్పారు. దాని తర్వాత ప్రభుత్వం ఎలక్షన్ రావడం జరిగింది, అన్నీ అయిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన వెంటనే అన్ని ఇబ్బందులు చూస్తూనే ఉన్నాం. తిరుమలకు సంబంధించిన ఇబ్బందులు అన్నీ పడుతూనే ఉన్నాం. ఈ లోపల సడన్గా స్వచ్ఛ సర్వేక్షణ్ నిధులతో ఇక్కడ రామాయణం బొమ్మలు ఉన్న చోట ఏం చేస్తున్నారు, వాటిపైన చెత్తకు సంబంధించినటువంటి స్వచ్ఛ సర్వేక్షణ్ బొమ్మలకు సంబంధించినటువంటి బొమ్మలు వేయడం మొదలు పెడుతున్నారు. నేను మన గౌరవనీయులైనటువంటి శ్రీమతి మౌర్య గారిని, కమిషనర్ గారిని వేడుకుంటున్నది ఏమంటే, అమ్మ మీకు సిబ్బంది మీకు తప్పుడు సమాచారం ఇచ్చారు, మీకు సమాచారం తప్పుడుగా ఇచ్చారు కాబట్టి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారేమో. మేము నిన్నటి దినమున అక్కడ వేస్తున్నటువంటి రంగులు ఆపడానికి గల కారణం హిందువుల యొక్క వేదన, మనోవేదన మీకు తెలియాలని, మిమ్మల్ని తప్పుదోవ పట్టించినటువంటి ఆ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి ప్రశ్నించి చూడండి, గతంలో అక్కడ ఏముందా అని. ఖచ్చితంగా రామాయణ మహాభారత బొమ్మలు మీరు వేయించాలని మేము ప్రార్థించడం కోసమే మీ అక్కడ మేము వేస్తున్నటువంటి బొమ్మలు ఆపించడం జరిగింది. అంతేగాని ఈ ఆధిపత్యం కోసమో దేనికోసమో కాదు. ఈ హిందువుల యొక్క ఆవేదనని మీరు అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆపాము. దయచేసి ఆ టీటీడీకి సంబంధించింది కావచ్చు, లేకపోతే గుడులకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆధ్యాత్మికత ఉట్టిపడేటట్లు, భక్తిభావం ప్రజల్లో పెరిగేటట్లు బొమ్మలు వేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఇది తిరుపతి అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఎవరైనా తిరుపతిలో అడుగు పెట్టంగానే వారికి పరిసర ప్రాంతాలు ఒక భక్తి భావంతోనే కనపడాలి అనే మా తపన.
ఈ స్వచ్ఛ సర్వేక్షణకు సంబంధించి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాలు ఏవైతే ఉండొచ్చు, మున్సిపాలిటీ సంబంధించిన స్థలాలు ఏవైతే ఉండొచ్చో అక్కడ వేయండి, మాకేమి అభ్యంతరం లేదని మేము ప్రాధాయపడుతున్నాము. దయచేసి ఇక్కడ మళ్ళీ రామాయణం చిత్రాలను వేసి చిన్నపిల్లల్లో ఏంటి దేవుడేంది, రామాయణం ఏంది అనే ప్రశ్న వచ్చేటట్లు చూడండి అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే భక్తి భయం ఉంటుందో అక్కడ స్వచ్ఛత పరిశుభ్రత అనేది ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ ఎప్పుడైతే మీరు రామాయణ మహాభారత చిత్రాలు వేస్తారో వాళ్ళు భక్తితోనూ భయంతోనూ ఆ పరిసర ప్రాంతాలని అపరిశుభ్రం చేయకుండా, గలీజ్ చేయకుండా భక్తులే, ప్రజలే కాపాడుకుంటారు. కాబట్టి దయచేసి మేము ప్రార్థిస్తున్నది ఏమంటే ఈ గోడలపైన మళ్ళీ రామాయణ మహాభారత విష్ణు పురాణ శివపురాణ బొమ్మలు వేయాలని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాము. తిరుపతి పరిశుభ్రత కోసం ఎల్లప్పుడూ మేము మీతో సహకరిస్తాము, మీ వెంటే ఉంటాం. తిరుపతి పవిత్రత కోసం, తిరుమల పవిత్రత కోసం అహర్నిశలు మేము కూడా మీతో పాటు పనిచేస్తామని మీకు మాటిస్తున్నాం. తిరుపతి ప్రజలారా, దయచేసి బయటకు రండి. సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం పోరాడదాం, భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్, గోవింద గోవింద.